idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల మధ్య వెంటాడుతున్నటువంటి ఒక చిన్న సమస్య, చిన్నదేం కాదు కానీ చాలా పెద్ద సమస్య అని చెప్పాలి. ముఖ్యంగా విద్యార్థుల పట్ల ఇది చాలా భారీ ఒక టెన్షన్ పెడుతున్న సమస్య అన్నమాట. స్థానికేతర సమస్య. ఎక్కడ చదువుకున్న వాళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వారు అవుతారు? ఇది ఇప్పుడున్నటువంటి విద్యార్థుల్లో పెద్ద సమస్య అన్నమాట. ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా అందరూ కూడా హైదరాబాద్ వచ్చి చదువుకున్న వాళ్ళే. పెద్ద పెద్ద స్కూల్స్, నారాయణ కాలేజ్, ఇంటర్మీడియట్స్ అయితే దాదాపు అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు. మరి ఇప్పుడు ఆంధ్ర తరలి వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలందరూ కూడా ఒకప్పుడు హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళే కదా. మరి వాళ్ళకి స్థానికేతర వర్తించదు. నాలుగేళ్ల కాలంలో ఏ ఒక్క సంవత్సరం ఇతర రాష్ట్రంలో చదివినా కూడా స్థానికేతర వర్తించదు అని చెప్తోంది రిక్రూట్మెంట్ బోర్డు, అంటే అడ్మినిస్ట్రేషన్ బోర్డు. మరి అప్పుడున్నటువంటి ఎంప్లాయీస్, తెలంగాణ విడిపోకముందున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగ పిల్లలు కానివ్వండి, ప్రైవేటు ఉద్యోగులు కానివ్వండి, ఎవరైనా ఇక్కడ హైదరాబాద్ వచ్చి తెలంగాణ వచ్చి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆ ఉపాధి కా కోసం కానివ్వండి, లేదా ఉద్యోగాల కోసం కానివ్వండి, డైరెక్ట్ జాబ్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకుందాం. ఏ పిల్లలైనా సరే అప్పుడు మేజర్గా చదువుకుందంతా కూడా తెలంగాణలో, హైదరాబాద్లో ముఖ్యంగా. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఉద్యోగాలేమో ఇక్కడ హైదరాబాద్లో, వాళ్ళు చదువుకుంది ఇక్కడ. కానీ ఇప్పుడు వాళ్ళ రాష్ట్రం, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఏపీకి తరలి వెళ్ళినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకి ఇక్కడ స్థానికేతర వర్తించదు. దీన్ని ఎలా పరిగణిస్తారో, ఎలా సాల్వ్ చేస్తారో తెలియదు. కానీ మొత్తానికైతే విద్యార్థుల పట్ల స్థానికేతర సమస్య అనేది ఒక చిక్కు ప్రశ్నగా మారింది. ఈ చిక్కుముడిని వీడిపి ఈ చిక్కుముడిని వీడే సమాధానం ఎప్పుడు వస్తుంది, ఎవరు చేస్తారు? మరి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులు, లేదంటే విద్యా సంస్థలు ఏదైనా పరిష్కార మార్గం ఆలోచిస్తాయా? స్థానికేతరకి సంబంధించినటువంటి విద్యార్థుల్లో ఉన్నటువంటి ఈ చిన్న హై టెన్షన్ని ఏ విధంగా తొలగిస్తారనేది చూడాలి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.